బిలాము గాడిదను ఆపిన దేవదూత ఎవరు? సంఖ్యాకాండం 22వ అధ్యాయంలో ఒక వింత సంఘటన జరిగింది. బిలాము అనే ప్రవక్త లాభసాటిగా కనిపించిన ఒక పనిమీద తన గాడిద మీద వెళుతున్నాడు. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్తున్నాడు. అకస్మాత్తుగా గాడిద ఒకసారి కాదు, మూడుసార్లు ఆగిపోయింది. బిలాం కోపంతో ఆ గాడిదను కొట్టాడు. కాని అతనికి కనబడనిది ఆ గాడిద చూసింది. ఒక దేవదూత దారిలో కత్తి పట్టుకుని నిలబడి ఉన్నాడు. అది బిలాంకు కనిపించలేదు, కాని గాడిదకు కనిపించింది. తరువాత దేవుడు బిలాము కళ్ళు తెరిచాడు. అప్పుడు అతను తన ముందు నిలబడి ఉన్న ప్రభువు దూతను చూశాడు. తనకు బుద్ధి చెప్పడానికి దూత సిద్ధంగా ఉన్నాడు. అతను కేవలం ఒక దేవదూత కాదు. చాలామంది అతను ప్రభువు యొక్క దూత అని నమ్ముతారు. అతను ఒక దైవిక రూపం, క్రీస్తు పుట్టుకకు ముందు అతని దర్శనం. ఆయన బిలాముకు హాని చేయడానికి రాలేదు. తిరుగుబాటు, నాశనం మధ్య నిలబడి అతన్ని ఆపడానికి వచ్చాడు. కొన్నిసార్లు దేవుడు మీ దారిని అడ్డుకుంటాడు, మిమ్మల్ని నిరుత్సాహపరచడానికి కాదు, మిమ్మల్ని రక్షించడానికి. దేవుడు ఇప్పటికీ అదృశ్యమైన ప్రమాదం నుండి మిమ్మల్ని కాపాడటానికి దేవదూతలను పంపుతారని మీరు విశ్వసిస్తే, ఆమెన్ అని టైప్ చేసి, యేసు, ధన్యవాదాలు అని ప్రకటించండి.